ఒక్క స్టెప్ అంటే పాము మీద కాలు వేసేసేవాడిని. హార్ట్ బీట్ కొట్టేసుకుంటుంది. చూపిస్తా చూడు. Meri Jaan, welcome back to my new vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు ఏం చేయాలని ఆలోచిస్తున్నా. ఏం చేద్దాం? మనోడు స్నానం చేస్తున్నాడు, ఆడికి వెళ్దాం ఇప్పుడు. స్నానం చేద్దామని ఇంటికి వెళ్తున్నా. ఇంతలో పెద్దనాన్న పిలిచి ఇక్కడ ముందల దండకి వెళ్ళమన్నాడు బీడీల కోసం. సో దానికోసం ఇప్పుడు వెళ్తున్నా మళ్ళా. అలా ఉంది. చేసిన ఇప్పుడు స్నానం చేద్దాం. యాక్చువల్లీ నేను ఇందాక పేరు మర్చిపోయా, అది బీడీ పేరు. దాని తర్వాత కాల్ చేసి అడిగా. యాక్చువల్లీ తాగకూడదు, వీళ్ళు చెప్పినా వినరు అనుకో, పెద్ద మనుషులు కదా, చాలా డేంజరస్. మీరు మాత్రం సిగరెట్లు, ఈ బీడీలు, ఆల్కహాల్ మంచిది కాదు అది. ఓకే, అయిపోయింది స్నానం చేసిన. ఎలా ఉంది? జుట్టు ఎండడానికి కొంచెం టైం పడుతుంది. ఆకలేస్తుంది, తిందాం ఇప్పుడు. కనిపించలేదా? పప్పు. తింటున్నా ఇప్పుడు. తినేసి చూద్దాం ఎడికెళ్ళా. అయిపోయింది, తినేసా. తినేసి టాబ్లెట్లు వేసుకున్నా. ఇప్పుడు ఏడికి వెళ్ళాలా అని ఆలోచిస్తున్నా. ఏదో ఒకటి చేయాలి, బోర్ కొడుతుంది. ఏం చేద్దాం? వస్తున్నాడు మనోడు ఎట్ట.
पाणी वेतोच कोनी माई।
పట్టు.
ఫేస్ పేపర్లో, ఫేస్ పేపర్. రాసుకోవాలా? రాసుకో, రెండు చేతులతో రాసుకో. దీని మీద రుద్దు, ఈ చేయి మీద రుద్దు. రుద్దు ఫేస్ మీద, చేయి మీద. హాతే పర్ ముండే పర్ లగాడ్. ऊपर। मुंडे पर लगाड़। ये हाथे पर लगाड़। वो हाथे पर। अनु।
पोळी कना करे ती करन पूछरो।
कोण? पापा।
पहला दवाळी खादे ते आपण।
मन पूछरो। पोळी कना करे ती केरो।
दवाळी खादे ते।
हात दे, एवढी कर। हाते ना।
ओराडी राची लागे नी कस। नानी राची लागे।
काय बोल रे मुंडो।
చేనుకి వెళ్తున్నాం. ఇక్కడ పెద్దనాన్న వాళ్ళ చేనులో <clears throat> ఏదో పని చేస్తుర్రు. అక్కడ చూసేసి అక్కడ వెళ్దాం మనం. నిన్న ఉల్లిగడ్డ నారేసినాం కదా, ఆడికి వెళ్ళి చూసొద్దాం. బోర్ కొడుతుంది చాలా. అండ్ ఈరోజు సాయంత్రం వెళ్ళాలి వికారాబాద్కి రిటర్న్. ఇది వచ్చేసి మాది, అది మా పెద్దనాన్న వాళ్ళది. మా పెద్దనాన్న వాళ్ళు వచ్చేసి జొన్నలు ఇంకా శనగలు ఉంటాయి కదా, అవి వేస్తున్నారు. మేము ఉల్లిగడ్డ నారేసుకున్నాం. ఇక్కడ ఉల్లిగడ్డలు వేసింది ఇంకా ఎండలేదు. ఇది ఎండి మొత్తం ఇలా ఇలా గ్యాప్లు ఉన్నాయి కదా, ఇలా మొత్తం గ్యాప్ గ్యాప్ వచ్చేస్తుంది, మొత్తం ఎండిపోతుంది. అప్పుడు నీళ్ళు వదిలేయాలి దీనికి ఇంకోసారి మొత్తం. చేనుకి వెళ్దాం, అక్కడ సైడ్ది. ఇది దాటి వెళ్ళాలి. ఒక్క స్టెప్ అంటే పాము మీద కాలు వేసేసేవాడిని. హార్ట్ బీట్ కొట్టేసుకుంటుంది. చూపిస్తా చూడు. ఇక్కడనే ఉండే. ఇందాక ఈడనే ఉండే, ఏడికెళ్ళిపోయిందో. ఎంతో సడన్గా అసలు ఒక్క స్టెప్ అంటే దాని మీదే డైరెక్ట్ పోయింది. అది ఏడికెళ్ళిందో, ఇతల నుంచి వెళ్ళినా అక్కడి నుంచి వెళ్తా. నిజంగా జస్ట్ మిస్. అమ్మో, కొట్టేసుకుంటుంది ఎంత స్పీడ్.
ఎంత దొడ్డుగుంది, చాలా పెద్దగా ఉంది పాము. ఇక్కడ నుంచి వెళ్తున్నా. తినొచ్చేసి వీళ్ళ అమ్మ, తినొచ్చేసి మా అక్క.
హనుక ఇది.
ఈ అవతారంలో వీడియో తీస్తున్నావా అంటుంది మా అక్క. ఇక్కడ ఫ్యాషన్ షో కాంపిటీషన్ జరుపుతున్నట్టు పని చేనుకొచ్చి పని చేసుకోకుండా నీళ్ళు వదులుతాడంట చేనుకి, ఉల్లిగడ్డలకి. సో అందుకే పైప్ వేస్తున్నాం ఇప్పుడు. ఇక్కడ మొత్తం ముందుల వరకు పైపులు పెట్టేసినాం. ఇవన్నీ జాయింట్ చేయాలి ఇప్పుడు దీనికి మొత్తం. వెళ్దాం ఇక ఇంటికి. ఇక్కడ వస్తుంది వాటర్, బాగా మూల నుంచి మోటార్ కనిపిస్తుందా, అక్కడ నుంచి ఇది వరకు పైప్ వేసుకున్నాం. ఇక్కడ నాన్న నీళ్ళు వదులుతుండు. ఇక్కడ నాన్ వెజ్ కోసం అయితే వచ్చాము. అంటే నేనైతే తిన్ను కానీ ఇంట్లో వాళ్ళు తింటారు, పెద్దమ్మ వాళ్ళు తింటారు. సో వాళ్ళ కోసం ఇక్కడ జినుగుర్తి గేట్ దగ్గర ఉంటుంది, వాళ్ళ కోసం వచ్చా. యాక్చువల్లీ తీసుకురాకూడదు అనిపించింది, కానీ మరి మాట వినకపోతే ఇంకా బాగోదు కదా, సో దానికోసం వచ్చా అనమాట. ప్రాణాలతో ఉన్నదాన్ని ప్రాణం తీసి తింటారు ఇక. ఏం చేస్తాం? నువ్వేనా కోసేది? నువ్వే వస్తావు? ఈ షాప్కే వస్తాం మేము తీసుకురావడానికి, మా వాళ్ళందరూ ఇటుకే వస్తాం. ఇక పక్కనే టీ షాప్ ఉంది, మిస్టర్ చాయ్. టీ కాఫీ అన్నీ అయిపోయాయి, ఇక రిటర్న్ వెళ్తున్నాం తీసుకొని. మాత్రం పోవట్లేదు ఇది. ఇంటికి వచ్చేసాం. వచ్చేసి ఎవరిది వాళ్ళకి ఇచ్చేసా. ముగ్గురిది ఉండే తీసుకురావడం, సో వాళ్ళకి ఇచ్చేసా. ఇప్పుడు నాకు కూడా టైం అయింది, నేను కూడా రెడీ అయ్యి వెళ్ళాలి ఇక. చేనుకి వెళ్ళి ఒకసారి తిరిగేసి వద్దాం, తర్వాత వెళ్ళిపోదాం ఇక.
ప్రస్తుతం వికారాబాద్లో ఉన్నా, వచ్చేసిన. టీ తాగుతున్నా ఇప్పుడు, బాగా చలిగా ఉంది. టీ తాగేసి ఆఫీస్కి వెళ్దాం. ఫైనల్లీ వచ్చేసా, కొంచెం వర్క్ ఉంది, వర్క్ చేసుకొని ఇప్పుడు పడుకుంటున్నా. మీరు కూడా తినేసి పడుకోండి. Good night, next వీడియోలో కలుద్దాం.